Hello everyone, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు మంచి జ్యూస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కోకోనట్ జ్యూస్ ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే ఒక కోకోనట్ని అయితే తీసుకున్నానండి. ఒక కొబ్బరి బొండం అయితే తీసుకుని దాంట్లో వాటర్ని మిక్సీ జార్లో వేసుకుందాం. వాటర్ మొత్తాన్ని ఇలా మిక్సీలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక కొబ్బరి బొండాన్ని ఇలా రెండు పెచ్చుల కింద చేసి అందులో ఉన్న కొబ్బరిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుందాం. లేత బొండాల్లో అయితే చక్కగా ఉంటుందండి. కొంచెం ముద్ర బొండాల్లో అయితే కాస్త గట్టిగా ఉంటుంది కొబ్బరి. వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక 2 చెంచాలు అయితే షుగర్ వేసుకుందామండి. ఈ జ్యూస్ చాలా ఈజీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇలాంటి జ్యూసులు తాగితే చాలా మంచిదండి. మిక్సీ ఆడాక మనం సర్వింగ్ గ్లాస్లోకి అయితే తీసుకుందాం. మనం ఈ జ్యూస్లో 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చాలా కూల్ కూల్గా ఉంటుందండి జ్యూసు. చాలా సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు కోకోనట్ జ్యూస్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారైనా ఈ జ్యూస్ ట్రై చేయండి. చాలా సింపుల్గా హెల్తీగా ఉంటుంది ఈ జ్యూస్.